ఈ చిన్న టిప్తో పూజా సామాగ్రిని తెల్లగా చేసేయవచ్చు. ఈ టిప్ వల్ల మనకి టైం అనేది బాగా కలిసి వస్తుంది. ఒకటే ఒక్క నిమిషంలో మన పూజా సామాగ్రి అనేది తెల్లగా అయిపోతాయండి. దీనికోసం కావాల్సినవి చాలా తక్కువ పదార్థాలే. దానికోసం ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా పాడైపోయిన ప్రమిదలు ఉంటాయి కదా అండి, అటువంటి ప్రమిదిని ఒకదాన్ని తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చాలా ఫైన్గా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తరువాత మనకి ఈ విధంగా ఉంటుందండి. దీంట్లోకి మనము కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ తీసుకొని సగం బద్ద కింద తీసుకొని ఆ నిమ్మరసాన్ని కూడా దీంట్లో పిండుకోవాలండి. తర్వాత దీంట్లో మన వంట సోడా ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం వేసుకొని ఇలా చేత్తో ఒకసారి బాగా కలపాలి. ఇలా ఫర్మేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఆ నిమ్మ చెక్కతో ఇలా నల్లగా అయిపోయిన రాగి చెంబులు అయినా ఇత్తడి సామానం దేనికైనా సరే నేను చూపిస్తున్న విధంగా నిమ్మ చెక్కతో బాగా పట్టించాలండి. ఇలా ఈ విధంగా మనం నిమ్మ చెక్క పెట్టి ఎక్కడైతే నలుపు ఉన్నదో ఆ ప్రదేశంలోనే మనం మంచిగా ఈ విధంగా మొత్తం అంతా పట్టే విధంగా పట్టించాలి. ఇదే విధంగా ఇత్తడి సామానమైన రాగి సామానమైనా కూడా మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. టూ మినిట్స్లోనే చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత మనం వీటిని తుడవకుండా ఎండలో పెట్టాలి. పూర్తిగా ఆరిన తర్వాతే తీసుకోవాలి అండి, లేకపోతే డాగుల కింద ఉంటాయి వాటరు. ఇలా ఈ విధంగా మంచిగా క్లీన్ చేసేసుకోవాలి ఒక కాటన్ క్లాత్ పెట్టేసి. చూసారు కదండి, ఎంతలా ఉన్న నలుపు అంతా కూడా పోయింది, చక్కగా మెరుస్తున్నాయి కదా. ఇలా ఈ విధంగానే మీ పూజా సామాగ్రిని ఒక్క నిమిషంలోనే చక్కగా తెల్లగా చేసేయచ్చు. Please subscribe my channel.